హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ టాపిక్ అలానే డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో అయితే ఉండబోతుందండి. ఇది వచ్చేసి పింగాణి బౌల్ అండ్ ఇంట్లో వచ్చేసి కాఫీ అనమాట, కాఫీ పౌడరు. ఇక్కడ కాఫీ కప్ ఎనర్జీస్ తోటి రీడింగ్ అయితే ఇస్తున్నాను. ఇది మీరు సెల్ఫ్గా కూడా ట్రై చేయొచ్చండి. ఈ కాఫీ కప్ ఎనర్జీస్లో మీరు ఏదైతే ప్రశ్నతో అడుగుతారో సమాధానాలు అయితే వస్తాయి. మీకు ఇక్కడ ఎలా వస్తాయి అంటే మనం దీన్ని ఒక ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఈ ప్రాసెస్ ప్రకారం చూస్తే దీంట్లో కొన్ని ఆకారాలు కనిపిస్తాయి, చిత్రాలు కనిపిస్తాయి. మీకు ఏ దృశ్యం కనిపిస్తుందో అవే సమాధానాలు. ఇవి రకరకాలుగా చేయొచ్చండి. పేపర్ మీద చేయొచ్చు, కాఫీ పౌడర్ తోటి పేపర్తో చేయొచ్చు, ఇలా కప్తో కూడా చేయొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చండి. ఇది సెల్ఫ్గా మీరు ఎనర్జీస్ అనేది చెక్ చేసుకోవచ్చు. వచ్చేది కూడా కొన్ని కొన్ని ఇలా రావటం అయితే జరుగుతుంది. ఇలా వస్తే ఏంజల్స్ అని, యారో అని, బటర్ఫ్లై అని ఈ రకంగా వస్తాయండి. ఎనర్జీస్ అనేది ఈ రకంగా వస్తాయి. ఇంకా రకరకాలుగా వస్తాయి. మీకు ఏ ఏ రకంగా కనిపిస్తున్నాయో, ఏ దృశ్యంతో మీరు చూస్తున్నారో, మీరు ఒక ప్రశ్నతో ఉంటారండి. మీ సిచ్యువేషన్స్ బట్టి మీరు ఏ పర్సన్ అయితే కనెక్ట్ చేసుకుంటున్నారో మీ సెల్ఫ్గా చేసుకున్నప్పుడు కొన్ని ఎనర్జీస్ అనేది మీకు కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ చేసే విధానం బట్టి ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి కొంతమందికి రిజనేట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో ఈ ప్రాసెస్ అనేది మీ సెల్ఫ్గా చేసుకుంటే ఇంకా యాక్యురేట్గా అనిపిస్తాయి. ఇది ప్లెయిన్ కాఫీ పౌడర్ అండి. ఇందులో వాటర్ అనేది మిక్స్ చేస్తున్నాను. Okay, viewers please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీళ్ళకి ఇచ్చే సమాధానం. ప్లీజ్ బ్లెస్సింగ్ టు ఆల్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రాసెస్ అనేది మిక్స్ చేసి ఒక్కొక్కసారి చేయొచ్చండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతాయి. ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టచ్చు అండ్ మీరు చూస్తుండగా ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేస్తున్నాను. ఓకే, వాటర్ అనేది మీరు చూస్తుండగా వేస్తానండి. ఇది ఇప్పుడు నేను ఇది స్ప్రెడ్ చేస్తున్నప్పుడు మీకేం కనిపిస్తున్నాయి? మొత్తం చేశాను కానీ ఇక్కడ వైట్ ఎందుకు వచ్చింది చెప్పండి. ఇదిగోండి, మిక్స్ చేశానా, ఇక్కడ వైట్ కనిపిస్తుందా? వైటే కనిపించింది చూసారా? ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతున్నాయి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీళ్ళకి ఇచ్చే సమాధానాలు ఇది మీ సెల్ఫ్గా కూడా ట్రై చేయొచ్చు.
ఓకే, ఇది వచ్చేసి మేఘం అయితే వచ్చిందండి. ఇదిగోండి మేఘాలు. అలా చూస్తూ ఉండండి. బటర్ఫ్లై కనిపించిందా? మేఘం నుండి బటర్ఫ్లై, అది లవ్ సింబల్ కూడా మారే అవకాశం కూడా ఉంది. ఇక్కడ మీకు ఏ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చూడండి, మేఘం నుంచి బటర్ఫ్లై ఎనర్జీ, అలానే ఏంజల్ కూడా వచ్చారండి. ఏంజల్స్ కనిపిస్తున్నారు కదా, ఏంజల్స్ కనెక్ట్ అయ్యారు కదా. సో ఇది universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఇచ్చే సమాధానం. ఇక్కడ కొన్ని కొన్ని ఆకారాలు కూడా కనిపిస్తాయండి, ఆకారాలు కనిపిస్తాయి. మీ కంటికి ఏమనిపిస్తుందో ఏం కనిపిస్తుందో చెక్ చేసుకోండి ఎనర్జీ. మీకు క్లారిఫికేషన్గా టారా ఎనర్జీస్లో కూడా చెక్ చేద్దాం. ఇది మీరు సెల్ఫ్గా చేసుకునేవండి. ఇప్పుడు వచ్చిందా? స్ప్రెడ్ చేశాను, ఇందాక వచ్చినట్టు వచ్చిందా? చూసారా? ఇక్కడ కపుల్స్ కనిపిస్తున్నారా? కపుల్స్. ఇక్కడ ఎస్ లెటర్ వచ్చింది, ఎస్ లెటర్ కావచ్చు, జీ కావచ్చు ఇక్కడ. ఓకే, లెటర్స్ కూడా వస్తాయండి. ఇది చూడండి, ఇది దీనికి సంబంధించిన ఎనర్జీ ఇది వచ్చింది. ఇది ఇది చూసారా? ఇదిగోండి కపుల్స్ వచ్చారు, చూసారు కదా couples. Bus please blessing to చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీళ్ళకి ఇచ్చే సమాధానం. ఇది మీరు సెల్ఫ్గా కూడా చేయొచ్చు. ఏదేది వచ్చినాయో చెక్ చేసుకున్నాక తర్వాత మీకు ఎనర్జీస్ అనేది రీడింగ్ అయితే ఇస్తాను. ఇది ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్ మీద కూడా చూడొచ్చండి, కానీ సెల్ఫ్గా ఎనర్జీస్ నమ్మకంతో చేస్తే మీకు సమాధానాలు అయితే వస్తాయి. సరదాగా చూస్తారు, నమ్మకంతో చేసుకుంటారు, మీ ఇష్టం. ఇక్కడ చూడండి వరుసగా ఎలా వచ్చాయో. ఓకే, ఇదిగోండి సింబల్ చూసారా? లవ్ సింబల్ వచ్చిందా లేదా? లవ్ సింబల్ వచ్చిందా లేదా? Heart symbol.
Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఇదిగోండి సింబల్. మీకు ఇందాక లెటర్స్ కూడా వచ్చినాయి కదా, లెటర్ రాని వాళ్ళకి ఈ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవ్వంటే చూడండి, సెల్ఫ్గా చెక్ చేసుకోండి. ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాళ్ళు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీరు వీరికి ఇచ్చే సమాధానాలు. చూసారా, ఇక్కడ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యాయి. ఇది మీ సెల్ఫ్ ఎనర్జీ. లవ్ సింబల్ వస్తుందా లేదా? ఒక ఫ్లవర్ కూడా వచ్చింది, 3 పెటల్స్ ఫ్లవర్ కూడా వచ్చింది, ఒక లీవ్ కూడా అనుకోవచ్చు. ఇదండి ఇది. ఇందులో ఫిష్ వస్తాయి, లైన్ వస్తుంది, కీ వస్తాయి, స్పైరల్ వస్తుంది, మళ్ళీ గూరప్ప నాడలాగా కనిపిస్తుంది, యారో మార్క్ వస్తుంది, ఏంజల్స్ కనిపిస్తారు, అండ్ మేఘం కనిపిస్తుంది, సింబల్స్ కనిపిస్తుంది, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి కొంతమందికి. మీరు సెల్ఫ్గా చేసుకునే ఎనర్జీస్ మీకే తెలుస్తాయని. మీకేం కనిపిస్తున్నాయి మీ ప్రశ్నతోటి చెక్ చేసుకోండి. నేను అంతా స్ప్రెడ్ చేశాను. ఇప్పుడు ఏమనిపిస్తుంది? ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాళ్ళు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీరు వారికి ఇచ్చే సమాధానం. మీరు వారికి ఇచ్చే సమాధానం 3 కనిపిస్తుందా? ఇదిగోండి 3 3. Okay, please blessing to వాళ్ళు. చూసే వ్యూవర్స్ ఉన్నారు వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానాలు. ఇలా వచ్చేసాక చూడండి ఎలా స్ప్రెడ్ అవుతుందో. ఇదిగోండి సింబల్.
ఓకే, ఇది మీకేమనిపిస్తుంది? 2 పర్సన్స్ కాన్వర్జేషన్లా అనిపించట్లేదా? అండ్ ఇక్కడ ఏంటి అది, ఇలా రకరకాల చిత్రాలు, ఆకారాలు, నెంబర్స్ కనిపిస్తాయి, లెటర్స్ కనిపిస్తాయి, ఇలా రకరకాలుగా కనిపించడం అయితే జరుగుతుందండి. హాఫ్ మూన్ కూడా వస్తుంది, హాఫ్ మూన్ కనిపిస్తుంది, మూన్ ఎనర్జీ, సన్ ఎనర్జీ ఇలా కనిపిస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇలాగ స్ప్రెడ్ చేశానా, స్ప్రెడ్ చేసినప్పుడు ఎనర్జీస్ అనేది మీకు సింబల్స్ అనేది ఇలా వచ్చి ఉంచేసాను. మళ్ళీ దీన్ని వాష్ చేశాక ఒక ఆకారం కింద కూడా వస్తుంది మీకు. ఇక్కడ ఎనర్జీస్ అనేది రీడ్ చేసేసాక ఇప్పుడు వాష్ చేశాక ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. ఇదిగోండి, ఓకే, చూసారా ఎలా కనిపిస్తున్నాయి? 8 కనిపిస్తుందా? అండ్ ఇది మీరు సెల్ఫ్గా చేసుకుంటే ఇంకా యాక్యురేట్గా వస్తుందండి. మీరు అడిగిన ప్రశ్నలు బట్టి ఇక్కడ మీకు ఫిష్ కనిపించిన లక్ అనేది ఉంటుంది, బటర్ఫ్లై అయితే న్యూ బిగినింగ్ ఉంటుంది, కీ అయితే కొన్ని ప్రాబ్లమ్స్, ట్రబుల్, బ్లాకేజెస్ అయితే ఉన్నాయి. అండ్ సన్ అంటే successful life, symbols love, and chains వచ్చేసి ఇది చైన్ అండి. ట్రీ కూడా కనిపిస్తుందా మీకు? ట్రీ లాగా కనిపిస్తుందా? ఇదిగోండి, ఇది ఒక లవ్ సింబల్, లవ్ ఎనర్జీ అయితే కనెక్ట్ అయింది. ఇది ఇలా ఉంచేస్తానండి. ఉంచేసాక కాసేపు డ్రై అయ్యాక కొంచెం వాష్ చేద్దాం, సరేనా? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీరు ఇచ్చే సమాధానాలు.
Ten of Cups energy అయితే వచ్చిందండి. And Queen of Wands, King of Pentacles. ఈరోజు ఎనర్జీస్ అయితే బాగా వచ్చాయి. కప్స్ ఎనర్జీ వచ్చింది, కప్స్ టు కప్స్. ఇప్పుడు ఏంటంటే ఏం చెప్తున్నానంటే మీ జీవితంలో ఒక సంతోషం అనేది చూడాలనుకున్నారు, ఆల్రెడీ మైండ్ ఫిక్స్ అయిపోయారండి. ఏ పర్సన్తో అయితే జీవితం కోరుకుంటున్నారో మరి ఆ వ్యక్తితోటి మీరు జీవితం చూడగలరా? ఈ పర్సన్ తోటి మీరు పర్మనెంట్గా కలిసి ఉండగలరా? మీ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎవరి మీద అయితే చూపిస్తున్నారో వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టినా సరే అండ్ వాళ్ళు ఎవరితో కనెక్ట్ అయినా సరే మీతో జీవితం ఉంటే చాలు అని అనుకునే వారికి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యాయి. మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. మరి మీరు ఎవరైతే అనుకున్నారో మరి ఈ పర్సన్ మీరు కాకుండా వేరే వాళ్ళకి కనెక్ట్ అయ్యారంటే నో అండి, వేరే వాళ్ళకి కనెక్ట్ అవ్వలేదు. చూడండి ఎనర్జీస్ చూసారు కదా, మీ వ్యక్తి లైఫ్లో మీరు కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ మీ మధ్యన దూరం ఉన్న, separation, long distance relationship, no contact situation ఉన్నా వారి లైఫ్లో వేరే వారు ఏమైనా కనెక్ట్ అవుతున్నారంటే నో. ఈ పర్సన్కి ప్రపోజల్ వస్తున్నాయి, లవ్ ప్రపోజల్ వస్తున్నాయి, మ్యారేజ్ ప్రపోజల్ వస్తున్నాయి, నో చెప్తున్నారు. కారణం మీరే. మీరు ఎలా మైండ్కి తీసుకున్నారో, మనసుకు తీసుకున్నారో మీ పర్సన్ కూడా అలానే మీ విషయంలో సీరియస్ రిలేషన్షిప్ అనేది కనిపిస్తుందండి. సీరియస్ రిలేషన్షిప్ అనేది కనిపిస్తుంది. Clarification: 7 of Pentacles, 3 of Wands, 5 of Cups, sleeve. ఇదిగోండి, ఎవరైనా ఉన్నారంటే నో. మీరే వాళ్ళకి ఇంపార్టెన్స్ అండి. వీళ్ళకి డబ్బు పిచ్చి ఉంది. డబ్బు అంటే అందరికీ ఇష్టమే, అభిమానం, ప్రేమ అయితే ఉంది. కానీ డబ్బు కోసం దిగజారిపోయేంత మైండ్ సెట్ అయితే కాదు. మీరు రాకముందు వీరి లైఫ్లోకి డబ్బు యావైతే ఉంది, మీరు వచ్చాక కూడా ఉందండి. మిమ్మల్ని దూరం చేసుకున్నాక ఆ డబ్బు అంటే పెద్ద విలువ లేకుండా మైండ్కి అయితే తీసుకున్నారు. ఈ రోజన్న రోజు మీరు అసలు గుర్తొస్తారా? అసలు మీరంటే ఇష్టమా? మీతో ఎందుకో సరిగ్గా మాట్లాడట్లేదు, మీతో ఎందుకు కలిసి ఉండాలనుకోవట్లేదు. వారికి ఏమైందంటే వాళ్ళు గతంలో మీతో చేసిన తప్పు అది మిమ్మల్ని అవమానపరచడం, తిట్టడం, తేలిగ్గా తీసిపారేయటం ఇవన్నీ చేశారు. ప్రజెంట్ కూడా అదే తప్పు చేశారు. అది కూడా మీతో కాదండి, ఫ్రెండ్స్తో కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, తెలిసిన వారితో కావచ్చు. అలాగా మిమ్మల్ని విసుక్కుంటే ఎవరైనా ఊరుకుంటారా? వీళ్ళ లైఫ్లో ఎవ్వరూ ఎక్కువ కాలం నిలబడరు. సో మీరైతే నిలబడి ఉన్నారు. అంటే ఇక్కడ రిలేషన్షిప్ అనేది స్ట్రాంగ్ బాండింగ్ అనేది కనిపిస్తుంది. ఫ్రెండ్స్ లేరు, ఫ్యామిలీ మెంబర్స్ లేరు, కానీ జీవితంలో ఉన్నది మీరే. 3 of wands energy. ఇప్పుడు మీకు ఎంత దూరంగా ఉండాలనుకున్నా మీరు దూరంగానే ఉంటారు, కానీ మీరు ఎప్పుడు అలా స్టిక్ అయిపోయి ఉంటారు. స్టెబిలిటీ మైండ్ అండి. వాళ్ళు వెళ్ళిపోయారు కదా అని వేరే వాళ్ళు కనెక్ట్ అవ్వాలని అండ్ వేరే వాళ్ళు చూసుకుని లైఫ్ చూసుకోవాలని అనే రకం అయితే కాదు. మీ జీవితం ఇప్పటికి కూడా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అని కూడా మీ పర్సన్ అర్థం చేసుకున్నారు. Seven of Pentacles and Nine of Swords energy. వాళ్ళు వర్క్ ప్లేస్లో ఉన్నా సరే వాళ్ళు ఎప్పుడు కూడా మీరైతే గుర్తొస్తారంటండి. మీరు వాళ్ళని ఎలా ట్రీట్ చేసేవాళ్ళు ఇవన్నీ గుర్తొస్తున్నాయి. అందరి జీవితాలు బాగానే ఉన్నాయి, మీ పర్సన్ కూడా మీతో ఉంటే జీవితం బాగుండేది కదా. మీరు డ్రీమ్స్లోకి రావటం ఇవన్నీ కనిపిస్తున్నాయి. King of Wands, Eight of Cups, Two of Pentacles, Swords energy. ఈ పర్సన్ స్పీడ్ యాక్షన్ అయితే కనిపిస్తుందండి. ప్యాషనేట్గా ఉన్నారు. ప్యాషనేట్గా ఉన్నారు. ఈ పర్సన్ మీకు కనిపించేది 6, 7, 8, 8 రోజుల్లో ఈ పర్సన్ని మీరు చూడబోతున్నారు. రేనని అయితే కనిపిస్తుంది. 10 ఇయర్స్ నుండి కానీ, 10 మంత్స్ నుండి కానీ, 7 ఇయర్స్ నుండి కానీ, 7 మంత్స్ నుండి కానీ, 3 ఇయర్స్ నుండి కానీ, 3 మంత్స్ నుండి కానీ, 5 ఇయర్స్ నుండి కానీ, 5 మంత్స్ నుండి కానీ, 9 ఇయర్స్ నుండి కానీ, 9 మంత్స్ నుండి కానీ, 2 ఇయర్స్ నుండి కానీ, 2 మంత్స్ నుండి కానీ, 4 ఇయర్స్ నుండి కానీ, 4 మంత్స్ నుండి కానీ ఈ పర్సన్ తోటి మీకు డిస్టర్బెన్స్ లైఫ్ ఉండుంటే 10 ఇయర్స్ 10 మంత్స్ ఉన్న వాళ్ళకైతే హ్యాపీ రేనండి. ఈ వ్యక్తితోటి మళ్ళీ మీరు జీవితం అయితే చూడబోతున్నారు. రీయూనియన్ అయితే కనిపిస్తుంది. అది కూడా అక్టోబర్లో కనిపిస్తుంది. అండ్ 7 ఇయర్స్ 7 మంత్స్ ఉన్న వాళ్ళకి ఈ పర్సన్ కెరీర్ వైజ్గా చాలా సఫర్ అవుతున్నారండి. అంటే డౌన్ఫాల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇప్పుడు వీరికి ఒక అవసరం అయితే ఉంది, సపోర్ట్ అయితే ఉంది, హెల్ప్ అయితే కావాలి. సో ఈ పర్సన్ 21 రోజుల్లో వారి నుండి కాలర్ మెసేజ్ అయితే వస్తుంది, అది కూడా మీ సాయం కోసం. ఓకే. అండ్ అలానే 3 ఇయర్స్ నుండి కానీ 3 మంత్స్ నుండి కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉంటే ఈ పర్సన్ నుండి అన్ఎక్స్పెక్టెడ్గా అన్బ్లాక్ చేయడం అయితే జరుగుతుంది. అన్బ్లాక్ సిచ్యువేషన్ అండి. మీకు ఇండైరెక్ట్ ప్రపోజల్ ఇచ్చే అవకాశం ఉంది. అలానే 5 ఇయర్స్ నుండి కానీ 5 మంత్స్ నుండి కానీ ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుని మీ జీవితం నాశనం చేసిన వారితో అయితే 40 రోజుల్లో ఆ పర్సన్ లైఫ్లోని కొన్ని కొన్ని విలువలు పోగొట్టుకుంటున్నారు. జీవితం కూడా నాశనం అవుతూ కనిపిస్తుంది. అండ్ అలానే ఎవరినో కోల్పోబోతున్నారండి. వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి వెళ్ళారు, వాళ్ళ కర్మ అన్నది ఫేస్ చేస్తున్నారు. అది కూడా 40 రోజుల్లో మీరు చూడబోతున్నారు. అలానే 9 ఇయర్స్ నుండి కానీ 9 మంత్స్ నుండి కానీ సఫర్ అవుతున్న వాళ్ళు, రిలేషన్షిప్లో సఫర్ అవుతున్న వాళ్ళకి మీరైతే డిప్రెషన్ మోడ్లో ఉన్నారండి. ఎప్పటికీ రాలేదు, ఎప్పటికీ మర్చిపోరు. వాళ్ళు మర్చిపోలేని పరిస్థితిలో మీరున్నారు. కానీ ఈ పర్సన్ ఇప్పుడు హెల్త్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఫైనాన్షియల్గా డౌన్ఫాల్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రతిరోజు దినదిన గండంగా అనిపిస్తుంది అనమాట. మీరున్న డిప్రెషన్ ప్లేస్కి వీళ్ళు రాబోతున్నారు. మీరు డిప్రెషన్ మోడ్ నుంచి బయటపడబోతున్నారు. ఫైనాన్షియల్గా మీరు పైకి ఎదుగుతున్నారు, లైఫ్లో సక్సెస్ అవుతున్నారు. ఈ పర్సన్ ఏమో ఫైనాన్షియల్గా సఫర్ అయ్యి డౌన్ఫాల్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తున్నారు. అండ్ 4 ఇయర్స్ నుండి కానీ 4 మంత్స్ నుండి కానీ ఈ పర్సన్ తోటి మీకు no contact situation, long distance relationship, separation situation ఉంటే ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే లేదండి. ఇప్పుడు ఈ పర్సన్కి ఎవరు మ్యారేజ్ ప్రపోజల్ ఇచ్చినా, లవ్ ప్రపోజల్ ఇచ్చినా యాక్సెప్ట్ చేయట్లేదు.
వీళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వల్ల మీకు దూరంగా ఉన్నారే కానీ ఎప్పటికైనా మీతో మాట్లాడతారు. కొంచెం టైం అయితే పడుతుంది. ఒక 16 రోజుల్లో ఈ పర్సన్ నుండి మీకు ఏదైనా విషయం తెలుసుకోవచ్చండి. 16 రోజులు టైం పడుతుంది ఈ ఎనర్జీస్ బట్టి చూస్తే. సో ఇది ప్లీజ్ బ్లెస్సింగ్ వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఇచ్చే సమాధానం. 4 of Pentacles. మొత్తానికి సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో, సెప్టెంబర్ ఫస్ట్ వీక్ థర్డ్ వీక్లో కొంతమందికి రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. రీయూనియన్ కమిట్మెంట్ అయితే కనిపిస్తుంది. ఓకే, ఫస్ట్ వీక్లోనేమో ఈ పర్సన్ తోటి రీయూనియన్ కనిపిస్తుంది. థర్డ్ వీక్లోనైతే కమిట్మెంట్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ మంతే కనిపిస్తుంది. మేబీ మీరు ఏప్రిల్ కానీ మార్చ్ మంత్లో కానీ కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తే ఈ చెప్పిన ఈ వీక్స్లో మాత్రం మీ పర్సన్ నుండి కాలర్ మెసేజ్ వచ్చి అక్కడ విష్ కూడా కనిపిస్తుందండి. విష్ కూడా కనిపిస్తుంది, కమిట్మెంట్ కూడా కనిపిస్తుంది. ఇదండి ఇక్కడ వచ్చి మీకు ఏమన్నా ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయా? ఇది మీకు ఇయర్స్ మంత్స్ చెప్పింది మీకు రిజనేట్ అయితే క్లైమ్ చేసుకోండి, రిజనేట్ అయితే క్లైమ్ చేసుకోండి. అండ్ ఈ పర్సన్ నుండి ఛానల్ మెసేజెస్ కూడా చూద్దాం. ఈ పర్సన్ నీతో ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ పరంగా. మీకు ఇక్కడ చైన్, మీకు ఇది తర్వాత ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, మీకు ఎక్స్ప్లెనేషన్ తర్వాత ఇస్తాను. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీరు ఇచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ నుండి వచ్చే ఛానల్ మెసేజెస్. అసలు మిమ్మల్ని ఎందుకు ఇష్టపడాలి, మీరు ఎందుకు వాళ్ళని లవ్ చేయాలి, వాళ్ళు మిమ్మల్ని ఎందుకు లవ్ చేయాలని అయితే క్వశ్చన్ మార్క్ అయితే పడిందంటండి. సో ఇప్పుడు వాళ్ళంతటా వాళ్ళే వచ్చి మాట్లాడడానికి 100 రకాలుగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఎదురుపడి మాట్లాడేంత ధైర్యం లేదు. మాట్లాడాలా వద్దా, మాట్లాడితే మీరు ఎలా రెస్పాండ్ అవుతారు, వాళ్ళు రిజెక్ట్ చేస్తారా, కోప్పడతారా, తిడతారా, బోల్డ్ రకాల భయాలంట మీ ముందు వచ్చి మాట్లాడడానికి. వాళ్ళు ఇంకా చెప్పాను కదా, వాళ్ళ లైఫ్లో ఏమీ లేరు, ఎవ్వరూ లేరు, ఏమీ లేదు, ఎవరు లేరు.
వాళ్ళు ఇక నుంచి పరాయి వాళ్ళు కాదు మీకు, వాళ్ళు ఒంటరి వాళ్ళు కాదన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. మీరు లేకపోతే వాళ్ళ జీవితం ఎలా ఉందో చూసున్నారంట. ఇక నుండి ఇలా ఉండకూడదు జీవితం అన్నట్టుగా చెప్తున్నారు. మీరే వాళ్ళకి జీవితం అండి, వాళ్ళకి లైఫ్ మీరే ఇచ్చారు, మీతోటే లైఫ్ అనేది చూడాలని అయితే అనుకుంటున్నారు. మీతో ఎలా స్టార్ట్ చేయాలి మాటలు అనేది, ఎలా రెస్పాండ్ అవుతారు అన్నది భయం. కాల్ చేయాలా, మెసేజ్ చేయాలా, లేదంటే ఎవరి హెల్ప్ అయినా అడగాల, మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ వాళ్ళకి తెలియట్లేదంట. మిమ్మల్ని హ్యాండిల్ చేయాలంటే కష్టం, ప్రేమని తట్టుకోలేం. వీళ్ళు ఇప్పుడు మాట్లాడాలంటే భయమేస్తుందండి. ఇప్పటికిప్పుడు మీరు ఎదురుపడిన మాట్లాడాలంటే భయం. నిజమైన ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, ట్రూ ఎమోషన్స్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఇష్టం ఉండి మాట్లాడుతున్నారా, అవసరానికి మాట్లాడుతున్నారా, కష్టం వచ్చి కనిపించారా అంటే వీళ్ళు ప్రతిరోజు మిమ్మల్ని తలుచుకునే రోజు లేదండి, ప్రతిరోజు తలుచుకుంటున్నారు, మిమ్మల్ని మర్చిపోలేదు కూడా. సో వాళ్ళు ఇచ్చే ఛానల్ మెసేజ్ అయితే ఇది. మీకు ఇక్కడ ఏంజల్ నెంబర్స్ కనిపిస్తుంది కదా, మిమ్మల్ని ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూనే ఉంటారండి. మీ పర్సన్ మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయి అంటే ఈ పర్సన్ సిచ్యువేషన్స్ బట్టి మీకు అర్థమైపోతాయి. అండ్ యారో ఎనర్జీస్ ఏంటంటే మీకు త్వరలో ఒక డైరెక్షన్ అనేది ఉండబోతుంది. ఈ పర్సన్ తోటి బాండింగ్ అనేది ఎలా ఉండబోతుంది, వాళ్ళు మీకు ఏమవుతారు, మిమ్మల్ని ఎందుకు మోసం చేశారు, ప్రతిదానికి సమాధానం అయితే ఉండబోతుంది. బటర్ఫ్లై ఏంటంటే న్యూ బిగినింగ్. ఇది ఏంటంటే don't disturb, ఇలా ఉంటే డిస్టర్బ్ చేయొద్దని, ఇప్పుడప్పుడే డిస్టర్బ్ చేయొద్దని. ఇదంటారా ఆలోచిస్తున్నారు రీనన్ కోసం. అండ్ ఈ స్పైరల్ కూడా ఏంటంటే ఎక్కువ ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఈ చైన్ లింక్ అనేది వస్తే రెస్పాన్సిబిలిటీ అనేది కనిపిస్తుంది. ఇలా వస్తే ట్రావెల్ అనేది ఉంటుందండి. ఇదైతే మేఘం. ప్రజెంట్ వాళ్ళు ట్రబుల్స్ ఫేస్ చేస్తున్నారు. ఇక్కడేమో కీ అలా ఇలా వస్తే కొన్ని బ్లాకేజెస్ అయితే ఉన్నాయి, క్లియర్ చేసుకోవాలంట. ఈ లవ్ సింబల్స్ అంటే ఇంకా వాళ్ళకి మీ మీద ప్రేమ అయితే ఉంది. ఇక్కడ లక్ అన్నదండి. ఈ పర్సన్ మీకే ఒక, వాళ్ళు మీ లైఫ్లోకి రావడానికి మీ అదృష్టం, మీరు వాళ్ళ లైఫ్లోకి రావడానికి వారి అదృష్టం. మీ ఇద్దరికి మ్యారేజ్ అయినా కలిసి ఉన్న అదృష్టం అనేది కలిసి వస్తుంది. సన్ అనేది కనిపిస్తుంది కదా, సక్సెస్ అనేది కనిపిస్తుందండి. ఫిష్ ఏంటంటే లైఫ్ అనేది సక్సెస్ అవుతుంది, రిలేషన్షిప్ కూడా సక్సెస్ అవుతుంది. అండ్ ఇదేమో లైన్ అండి. లైన్ ఏంటంటే ఈగో అన్నది తగ్గుతుందని. ఓకే, ఇది కూడా ఒక సింబల్ లాంటిదేనండి. దీని గురించి మర్చిపోయాను కానీ తర్వాత ఎప్పుడో చెప్తాను. సరే, ఇలా కనిపిస్తే మీకు ఇలా వచ్చినట్టండి ఎనర్జీస్. దీన్ని వాష్ చేసి లవ్ సింబల్ వచ్చిందా లేదా, మీకు ఇది లవ్ సింబల్ అనేది వచ్చిందా లేదా. ఇక్కడ వాటర్ కూడా తీసేసానండి, తీసేసి వాష్ చేసి వచ్చాను. మరి ఎక్కువ కాదు, మామూలుగా అది తీసేసి కాఫీ ఎనర్జీస్ అనేది తీసేసి వాష్ చేసుకొచ్చాను. ఇక్కడ మీకు ఏం కనిపిస్తున్నాయి, ఏం ఎనర్జీస్ కనిపిస్తున్నాయి? 3 కనిపిస్తుందా? 3 లెటర్ కనిపిస్తుందా? అండ్ ఎస్ లెటర్ వచ్చింది.
అండ్ 8 కనిపించిందా? 8 కనిపించింది, 3 కనిపించింది, ఫుడ్ కనిపించింది. ఓకే, ఇది ఇలా కనిపిస్తే వాష్ చేయగానే మీకు ఇలా కనిపిస్తాయి. మీకు ఏమనిపిస్తుందో చెప్పాలి. మీకు ఏ ఎనర్జీస్ కనిపించాయి, నేమ్స్ కానీ, లవ్ సింబల్ కనిపించిందా? బటర్ఫ్లై న్యూ బిగినింగ్ అండి, బటర్ఫ్లై ఎనర్జీ న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది. చూసారా? ఇదండి. ఇలా different different topics and contents అయితే వీడియోస్ అయితే ఉండబోతున్నాయి. ఇక్కడ సింబల్ చూసారా? లవ్ సింబల్ 2 వచ్చినాయి, 2 సింబల్స్ వచ్చాయి. మీకు కనిపిస్తున్నాయి లేదో. సో ఇదండి ఈరోజు ఎనర్జీస్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.